ఒక ఐదు నిమిషాలు ఇస్తా టైము. దాని లోపల మన సింగిల్ లైన్లో చెప్పాలి మళ్ళీ నాకు.
సార్ టైటిల్ అయితే ప్రేమపవిత్రం విధివిచిత్రం సార్.
ఓ బాగుంది టైం.
ఇది ఒక లవ్ స్టోరీ సార్.
ఉమ్,
అయితే క్షణకావేశంలో సూసైడ్ చేసుకోవాలనుకుంటారు ఇద్దరు.
ఆ, ఆ,
అలాంటి వాళ్ళ స్టోరీ సార్. నేను ఇది ఒక మెసేజ్ ఓరియంటెడ్ స్టోరీ సార్.
ఉమ్. డబ్బులు వస్తాయంటారా? మెసేజ్ అంటారు.
మెసేజ్ అంటే ఈనాడు జరుగుతున్న కరెంట్ అఫైర్లో చాలామంది సూసైడ్ చేసుకుంటున్నారు సార్, లవ్ ఫెయిల్యూర్ అయ్యి.
మెసేజ్ అంటే మసి అవుతుంది మా బతుకు మరి. మెసేజ్ అంటే మంచి చెప్పు. ఆ, ఆ,
అలా చేసుకోకూడదనే సందేశాత్మకమైన కథ
ఓకే.
అది. మీకు టైం ఇస్తే వినిపిస్తాను. లేదు
ఏ కథని పైసలు వచ్చేది చెప్పండి, పైసలు రాంది అయితే వద్దు.
పైసలు అంటే మెసేజ్ సార్, మెసేజ్ ఉంది, దాన్ని మీరు ఏ విధంగా మలుచుకోవచ్చు.
ఆ, మరి మాకు బడ్జెట్ పెరిగిపోద్ది కదా.
దానికి ఐటమ్ సాంగ్స్ కూడా ఉన్నాయి, పెట్టుకోవాలనుకుంటే ఒకటి రెండు ఐటమ్ సాంగ్స్ పెట్టుకోవచ్చు.
ఉమ్, ఫైట్స్ లేవు.
ఫైట్స్ అయితే లేవు, pure love song, love story.
ఓహో,
ఇది నవీన లవ్ స్టోరీ సార్.
సరే చెప్పండి చెప్పండి.
చాలామంది ఇప్పటి వరకు ఎన్నో లవ్ స్టోరీలు వచ్చాయి, కానీ ఇది మాత్రం విభిన్నమైన కథా స్టోరీ సార్.
అందరు
అమ్మ హ్యాపీ అకౌంట్ చూసాము.
అయ్యా మీ పేరేంది?
నా పేరు రాధా సార్, రాపోలు దత్తాత్రేయ.
అందరు ఇట్లనే చెప్తారు, మాది కొత్త కాన్సెప్ట్, కొత్త లైను, కొత్త లైను.
లేదు లేదు సార్, మీరు అభినందన చూసింటారు. మీరు అభినందన కాపీ కాదు, భిన్నంగా ఉంటాయి.
అభినందన కాపీ కొట్టినరా? కాపీ కాదా?
అభినందన, అమ్మ హ్యాపీ హై కోన్, మైనే ప్యార్ కియా, దిల్వాలే దుల్హనియా లే జాయేంగే టైప్కు ఇంకా హై లెవెల్లో ఉంటుందని నేను అనుకుంటున్నాను.
మాకు ఆ దాని దాని తీసి రాసినట్టున్నది, అట్లొద్దు మాకు.
ఎందుకంటే లేదు లేదు సార్, అంటే మీరు లవ్ స్టోరీ అనేసరికి చాలామంది ఇదే అడుగుతున్నారు నాకు, దాన్ని పోలిన కథలా అని.
అట్లయితే పర్లేదులేండి,
దానికి అస్సలు పోలిన ఉండదు, ఒక మెసేజ్ ఓరియంటెడ్ ఖచ్చితంగా ఉంటుంది ప్రేమ కథ.
పోలిక లేదు. కొత్త ప్రేమ కథ. ఉమ్,
ఇద్దరు ప్రేమికులు ఉంటారు సార్, వాళ్ళు ప్రేమించుకుంటారు.
ఉమ్, సరే.
వాడికి తెలియకుండా వాడి ఫ్రెండ్ అమ్మాయికి మ్యారేజ్ నిశ్చితార్థం అవుతుంది, పెళ్లి కూడా జరిగిపోతుంది.
ఆహా.
యాక్చువల్గా ఇతను అమ్మాయిని ప్రేమిస్తాడు.
ఉమ్,
ఆ ప్రేమించిన అమ్మాయే మన ఫ్రెండ్ ప్రాణమిత్రుడే పెళ్లి చేసుకోవాల్సి వస్తుంది పరిస్థితుల కారణంగా.
ఆ,
మరి అలాంటి ఫ్రెండ్ దగ్గర కూడా ఎలా ఉంటాడు? తాను ప్రేమించిన అమ్మాయి, అమ్మాయి కూడా ఇతన్ని ప్రేమించింది, ఎందుకోసము అతన్ని పెళ్లి చేసుకుందో అస్సలు అర్థం కాదు.
ఉమ్,
ఆ ఆవేదనతో సూసైడ్ చేసుకోవాలని వెళ్తూ ఉంటాడు. అంతలోనే ఒక కారు వస్తుంటుంది. ఆ కారులో కూడా ఆ అమ్మాయి కూడా సూసైడ్ చేసుకోవాలని పోతుంటుంది.
ఉమ్,
ఈమెకు డాష్ ఇస్తుంటుంది. ఇద్దరు కలుసుకుంటారు. ఇద్దరు మానసిక స్థితి ఒకటే, ఇద్దరు సూసైడ్ చేసుకోవాలని అనుకుంటారు. ఎందుకంటే అమ్మాయి కూడా ఆ అబ్బాయి హ్యాండ్ ఇస్తాడనమాట. ఆ ఆ సన్నివేశాల కలయికతోటి ఇద్దరు సూసైడ్ చేసుకోవాలనుకుంటారు.
ఓ,
కానీ విధి విచిత్రం వల్ల ఇద్దరు సూసైడ్ చేసుకోవడం వాయిదా పడిపోతుంది.
ఉమ్, వాయిదా పడుతుంది.
వాయిదా పడిపోయి ఇద్దరు కేసులు ఒకటే కాబట్టి ఇద్దరు ప్రేమించుకోవాలని అనుకుంటారు, పెళ్లి చేసుకోవాలనుకుంటారు. బట్ ఆ అమ్మాయి ప్రెగ్నెన్సీ ఉంటుంది.
ఉమ్,
ఆ ప్రెగ్నెన్సీకి తను యాక్సెప్ట్ చేసేసరికి అమ్మాయి కరిగిపోతుంది.
ఉమ్,
నాకంటూ ఒక లైఫ్ లేదా, నన్ను మోసం చేశాడు, మోసం చేసి నేను ఎందుకు సూసైడ్ చేసుకోవాలి, నేను ఒక అబ్బాయిని చూసుకుంటా అని అతను అనుకుంటాడు, ఆమె అనుకుంటుంది, అతను కూడా ఆమె అనుకుంటాడు, వాళ్ళు నా ఫ్రెండ్ పెళ్లి చేసుకుంటే నేను ప్రేమించిన అమ్మాయి, పోనీ నాకు ఇంకో అమ్మాయి దొరకదా ఈమెనే అనుకుంటాడు అనమాట.
ఉమ్,
అలా అనుకుని ఇద్దరు ఒకటే సమయంలో అసలు విషయం బయటపడుతుంది.
ఆహా, ఉమ్,
అది క్లైమాక్స్ అండి. ఈ ఇద్దరు ప్రేమించిన వాళ్ళు వీళ్ళకి ఎలాగో మోసం చేయలేరు, కానీ విధి విత్తకంగా అన్నీ అలా జరిగిపోతాయి అన్నమాట. అది అందరు కలిసి ఆ అమ్మాయి అతనికి లవర్ దొరుకుతాడు, ఇతనికి ఇతనికి లవర్ సేమ్ దొరికిపోతారు, కథ సుఖాంతం అవుతుంది.
హ్మ్. కథ సుఖాంతం అయిద్ది. మా అబ్బాయి ఇప్పుడు రచయిత. వాడు ఇప్పుడే డెవలప్ అవుతున్నాడు కదా! ఆ పేరు పెట్టుకుంటాం మేము. మీకు కావాల్సిన డబ్బులు మేము ఇస్తాం, తీసుకోండి.
లేదు సార్, ఇది నేను నా మానస పుత్రిక సార్.
హ్మ్.
ఇది ఇది ఇస్తే నేను అసలు రాగలేడుగా.
ఇవన్నీ ఆ!
నా కథను మీకు ఇస్తే నీకు ఇంకా ఎందుకండి నేను ఇస్తా?
అందరు చెప్తారు సార్. అందరు ఇట్లా చెప్పేటోళ్ళే కొత్తగా వచ్చినోళ్ళు.
అవును సార్, రచయితలు ఎంతో కష్టపడి రాస్తున్నాం.
మీ కథ బాగుంది.
రాత్రి బావులు మేము ఒక కథ స్టోరీ అనుకుంటే నిద్ర పట్టట్లేదు సార్, మాకు నిద్ర పట్టట్లేదు. అంత త్యాగం చేసి మేము రాస్తే మీరు మీ పేరు వేసుకుంటే అంటే నడిచిపోతుంది.
మీ ఆ!
బట్ అది ఈవెన్ అద్భుతంగా ఉంటుంది కథ, మీరు చూడండి.
మరి క్లైమాక్స్ ఏమైనా మారుతారా నేను చెప్పినట్టు?
మీరు మీరు ఒక్క కోణం తీసేయడం లేదు, అస్సలు మార్చ నేను.
మ- ఆలోచించండి, ఏమైనా మారుతారా అని నేను చెప్తే.
ఇది నా మానస పుత్రిక, మీ పేరు మీద రాయను.
మార్చవు, మా పేరు మీద రాసుకోవద్దు.
మీరు చదవండి, ఒక నాలుగైదు నాలుగైదు రోజులు చదవండి.
మాకు వందల స్క్రిప్ట్లు రోజు వింటాం. ఇప్పుడు డబ్బులకైతే అమ్మనండి, మా అబ్బాయి పేరు వేసుకోవడం లేదు.
అస్సలు నేను అమ్మనండి డబ్బులకు, అస్సలు మార్చను.
క్లైమాక్స్ మార్చరు. ఓకే. అసలు మిమ్మల్ని టెస్ట్ చేయడానికి అట్లా చెప్పాను అంతే. తప్పనిసరి మీకు అడిగిన పారితోషికం ఇస్తాము, మీ పేరు వేస్తాం మళ్ళీ.
లే లే టెస్ట్ అని కాదండి. ఇప్పుడు నా నా భావోద్వేగాలను నేను మార్చుకోవటాన్ని ఎలా అనుకుంటున్నారు కథలో?
ఆ, అంటే కథలో ఎంత నిజాయితీ ఉంది చూడడానికి మీకు టెస్ట్ పెట్టింది నేను.
ఓకే, ధన్యవాదములు
ఉమ్. మీరు బ్లాంక్ చెక్ ఎప్పుడు ఇవ్వమంటారు? మా సెక్రటరీ చెప్పేసి.
సార్. నేను బ్లాంక్ చెక్, నాకు చెక్కు కోసం రాలేదు సార్, నాది చిత్రం పడాలి నా పేరు మీద.
ఆ, ఇస్తాం ఇస్తాం. ఆ, పేరు పడితే డబ్బులు లేదు.
అది పడ్డాక మీరు ఇవ్వండి, తీసుకుంటా, సంతోషంగా తీసుకుంటా, ముందు తీసుకోను నేను ఖచ్చితంగా.
ఓకే ఓకే, తప్పనిసరి. ఓకే, thank you.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. ధన్యవాదములు.